నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, కాంచీపురం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. కంచి అనేది మనకి చాలా ప్రసిద్ధమైన ఒక పుణ్యక్షేత్రం అండి. అంటే తిరుపతికి దగ్గరలో ఉన్న కాంచీపురంలో ఒక రాజ కుబేరుడి గుడి అని ఉందండి. నిన్న అంటే ఇక్కడ తమిళ వా తమిళ వాళ్ళకి న్యూ ఇయర్ అండి. ఆ రోజు మేము వెళ్ళామన్నమాట. అంటే ఫోర్టీన్త్ అంటే నిన్ననే వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు అండి నిజంగా చాలా అద్భుతమైన ఒక వైబ్రేషన్ అండి. ఆ అద్భుతాన్ని మీ అందరికీ కూడా చూపించాలి అని చెప్పి అక్కడ గుడి ఆయన్ని కలిసి, సార్ ఇలాగా వీడియో తీసుకుంటామండి, మాకు ఛానల్ ఉంది, ఇలాగా మాకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మనం మా మేమందరము కూడా ఒక కుటుంబం లాగా వాళ్ళకి కూడా ఈ విషయాన్ని తెలియచేస్తే కనుక ఎంతోమంది ఈ గుడికి రావడానికి అవకాశం ఉంది, వాళ్ళ వాళ్ళ కష్టాలు తీర్చుకోవడానికి ఒక అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి నేను ఆ గుడిలో ఉన్న ఆయన్ని, ఆయన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి, ఆయన్ని కలిసి నేను వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఈ వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా వీడియోని చూడండి. ఎంత అద్భుతం ఉంది అంటే కనుక మీరు వీడియో చూస్తేనే మీకే తెలుస్తుంది. కాంచీపురం అండి, అంటే కంచి అని కూడా మనం అంటూ ఉంటాం. ఇంకా కాంచీపురం వెళ్ళే దారిలోనే, కాంచీపురం దా దాటిన తర్వాత హైవేస్లోనే మనకి రైట్ హ్యాండ్ సైడ్ వస్తుందండి రాజ కుబేరుడి గుడి. నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. మనకి లోపలికి వెళ్ళంగానే ఈ గుడి విశేషం ఏంటో కూడా నేను మీకు చెప్తాను. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా అద్భుతం. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి కొబ్బరికాయ అర్చనకి ఇస్తూ ఉంటారు. హండ్రెడ్ రూపీస్ టికెట్ ఒకటి ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా ఉంది. అక్కడ నేను మన వాళ్ళందరి తరపున, మన ఫ్యామిలీ తరపున కూడా నేను అర్చన చేయటానికి అక్కడికి వెళ్ళానండి. అక్కడ నేను కూడా యూట్యూబ్లో చూసే తెలుసుకున్నానండి, ఇలా రాజకుబేరుడు గుడి అని. చాలామంది కూడా అక్క మేము వెళ్ళొచ్చాము, మాకు ఇలాంటి మంచి ఒక వైబ్రేషన్ ఉంది, మీరు కూడా వెళ్ళండి వెళ్ళండి అంటే నేను ఒక టూ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నానండి వెళ్ళడానికి. నాకు నిన్ననే కుదిరిందనమాట. ఇలా ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత అక్కడ చాలా మహాత్ములండి, అంటే ఒక పద్దెనిమిది మంది సిద్ధరుగా సిద్ధులు అని అంటారు కదా, వాళ్ళు ఉన్న ఒక ఆలయం అండి. ఆయన లోపలికి వెళ్ళంగానే ఎంట్రన్స్ దగ్గర ఈయనకి ఒక సాంబ్రాణి ధూపం వేసేసి సాంబ్రాణి పుల్లలు వాళ్ళే ఇస్తారండి మనకి. ఆ గుడిలో అర్చన చే టికెట్ తీసుకున్నప్పుడు వాళ్ళే ఇస్తారనమాట. అక్కడ ఆయన ముందు ఆ సాంబ్రాణి ఇది వెలిగించేసి, ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అక్కడ లైన్లో నుంచున్నారు కదా, అదేనండి క్యూ. ఆ లోపలికి వెళ్ళేటప్పుడు ఆ బయటనే మనం ఆ కొబ్బరికాయ అది కొట్టేసి అర్చన చేయించుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. నిజంగా గుడి కూడా చాలా పెద్ద గుడి అండి. మనకి ఇంతకుముందు కూడా మన ఛానల్లో నేను కుబేరుడు గుడి అని చెప్పేసి రతన మంగళం అని చెప్పి వండలు జూ దగ్గర ఒక గుడి ఉందని కూడా నేను మన ఛానల్లో తెలియజేశాను. అలాగే అంతకంటే కొంచెం పెద్ద గుడి అండి, చాలా విశేషమైన ఒక గుడి రాజకుబేరుడు గుడి ఉంది. ఈ కుబేరుడు గుడిలో అండి నిజంగా కుబేరుడు మాత్రమే కాకుండా కుబేరుడికి వెనకాల ఒక శివ భగవానుడు నిలబడడం అనేది చాలా అద్భుతమైన ఒక విషయం. ఇంకా ఈ గుడిలో అండి ఒక విషయం ఏంటి అని అంటే బిర్యానీ ఆకుతో ఒక స్పెషల్గా చేస్తున్నారండి. నాకు చాలా కొత్తగా అనిపించింది గుడిలో ఇలాంటి పరిహారాలు చేయడం అనేది. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అందరూ కూడా ఒక పది రూపాయలు పెట్టి ఒక బిర్యానీ ఆకును కొనుక్కొని మనం మన కోరికలు ఏదైతే ఉన్నాయో ఒక ఆకుపచ్చ పెన్ను పెట్టారండి, స్కెచ్ పెన్. అక్కడ ఆ గ్రీన్ కలర్ పెన్నుతో మన కోరికలను రాసి అక్కడ ఉండిలో వేస్తే కనుక మూడు రోజులకు ఒక్కసారి తీసి వాళ్ళు అవన్నీ కూడా కర్పూరం వేసి కాల్చేసి ఆ బూడిదని అంటే వచ్చే పొడిని అభిషేకం చేస్తారంటండి కుబేరుడికి. నిజంగా చాలా అద్భుతం అండి. గుడంతా కూడా ఆ మహాత్ములు అంటే పద్దెనిమిది మంది సిద్ధులు ఉన్న ఆ ప్రాంగణంలో చక్కగా చాలా పీస్ఫుల్గా చాలా అద్భుతం అనిపించిందండి. అసలు మనం వెళ్తే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే ఆయన ఇంత గొప్పగా నాకు పర్మిషన్ ఇవ్వటం, ఇలాంటి ఒక అవకాశం వచ్చింది అని అంటే మీ అందరికీ కూడా ఆ అదృష్టం ఉండబట్టేనండి. నిజంగా ఈ వీడియో మీరు చూస్తున్నారు అని అంటే ఆయన దగ్గర నుంచి మనకు ఒక మంచి ఆశీర్వాదం ఉండబట్టేనండి. చూడండి ఫ్రెండ్స్, శివభగవానుడికి చాలా విశేషమైన అంటే లక్ష్మీ కుబేరుడితో పాటు శివ భగవానుడు కూడా ఈయన వెనకాలే నుంచొని ఉన్నారండి. వీడియోను చూ పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా చూపిస్తాను నేను. ఇంకా అక్కడ ఉన్న ఆ పూజారి చేస్తున్నారండి, డబ్బుల నోట్లతో అక్కడ ఆయనకి పూజ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనం అంటే ఇక్కడ పౌర్ణమి రోజు అమావాస్య రోజు అయితే ఇంకా చాలామంది జనం అండి. పెద్ద పెద్ద వేరే వేరే ఊర్ల నుంచి దూరాల నుంచి కూడా వస్తూ ఉన్నారు ఎంతోమంది. అంటే మనకి చాలా హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, మన ఆంధ్ర సైడ్ నుంచి కూడా ఎంతోమంది వస్తున్నారు. ఆంధ్ర మాత్రమే కాదు, కేరళ నుంచి కూడా అండి. మనకి కన్నడం కన్నడం వాళ్ళు కూడా ఎంతోమంది వస్తూ ఉన్నారు. ఈ గుడిలో విశేషం చూడండి ఫ్రెండ్స్, ఈ కుబేరుడిని అలాగే చూస్తూ ఉండండి. వెనకాల చూడండి ఫ్రెండ్స్, శివభగవానుడు ఇలా వెనకాల శివభగవానుడు నిలబడి ఉండడం అనేది చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇక్కడ దగ్గరికి దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ నేను అక్కడ కాయిన్స్ అవన్నీ కూడా అక్కడ ఒక గిన్నె లాంటిది పెట్టారండి, చాలా పెద్ద పాత్ర అది. దాంట్లో పెట్టి మీ కోరికల్ని అనుకుంటూ మనసులో మీరు వే కోరుకుంటే కనుక ఖచ్చితంగా తీరుతుంది అని. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇక్కడ బయట నాకు ఆ గుడి వాళ్ళు సన్మానం చేసి అంటే ఒక శాలువా లాగా వేసి అక్కడ ప్రసాదం అది కూడా నాకు ప్రత్యేకంగా ఇచ్చారండి. నాకు చాలా గొప్పగా అనిపించిందండి. ఇంత పెద్ద బహుమానం లాగా నేను అనుకుంటున్నాను అనమాట. ఇదంతా కూడా మీ వల్ల నేను మనందరి కోసము చూపించాలి అని చెప్పి అక్కడికి వెళ్ళడం, ఆ భగవంతుడి దగ్గర నుంచి ఒక ఆశీర్వాదం దొరకడం అనేది కూడా నాకు చాలా బాగా మంచి రిజ విషయంలాగా అనిపించిందండి. ఇంకా ఇలా బిర్యానీ ఆకుతో ఈ పరిహారం అండి, అలా చేసే వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక మూడు రోజుల్లో ఖచ్చితంగా మనకి ఒక కోరిక అనేది ఏదైనా సరే మనం రాసుకోవచ్చు. దాని మీద ఒక రెండు మూడు కోరికలైనా రాసుకోవచ్చు అంటండి. అక్కడ బిర్యానీ ఆకు ఇచ్చే ఆవిడ చెప్పారనమాట గుడిలో వాళ్ళు, ఇలాగ మీరు చెయ్యండి మేడం, మీరు ఎన్నైనా రాయండి పర్వాలేదు, ఏమి కాదు అని. అలాగా రెండు మూడు కోరికలు రాసి నిజంగా అందులో వేసేవాళ్ళు ఎంతోమంది అండి. ప్రత్యేకంగా ఆ పరిహారం చేయటం కోసమే ఆ గుడికి వస్తున్నారు. అంతేకాకుండా అండి, ఈ గుడిలో ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది కూడా ఉందండి. ఆ మంత్రాన్ని అనుకుంటూ మనం గనక నిజంగా మన కోరిక ఏదైతే మనసులో ఉందో ఆ మంత్రాన్ని అనుకుంటూ మన కోరికను చెప్తే నిజంగా అండి మనకి ఒక్క రోజులోనే మనకి మంచి రిజల్ట్ దొరికింది మేడం అని చెప్పి అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ బిర్యానీ ఆకు వల్ల మాకు మూడు రోజుల్లో రిజల్ట్ వచ్చిందని చెప్పేవాళ్ళు ఉన్నారు అక్కడ. నిజంగా మంచి మంచి పాజిటివ్ వైబ్రేషన్ అండి. ఆ గుడికి వెళ్ళంగానే ఎంతోమంది మళ్ళీ మళ్ళీ వస్తున్నారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు కోరిక తీరిందని వాళ్ళకి అమ్మవారికి అంటే లక్ష్మీ కుబేరుడికి మా మేము thanks చెప్పడం కోసం వచ్చాము అని చాలామంది అండి. అంటే ఈ కుబేరుడు చాలా కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి నాకు చూడడానికి. మంచి ఒక వైబ్రేషన్ అండి. మీరు కూడా వీలైతే కనుక వెళ్ళి చూడండి. లేదని అనుకున్న వాళ్ళు మీ పేరుతో సహా నాకు కమెంట్స్లో పెట్టండి. మీ అందరి తరపున కూడా నేను మళ్ళీ వెళ్తూ ఉంటాను. అక్కడికి వెళ్ళినప్పుడు మీ అందరి తరపున కూడా అర్చన చేయించడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే అండి, శివసఖ శివసఖ అనే మంత్రం అండి. ఈ మంత్రాన్ని శివసఖ అనుకుంటూ మీరు ఇరవై ఒక్కసార్ల దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ ఇలా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కూడా మీరు అనుకోవచ్చండి. ఖచ్చితమైన రిజల్ట్ అనేది చాలా మంచి వైబ్రేషన్ అండి. అసలు దగ్గరికి బాగా దగ్గరికి తీసుకువెళ్ళి చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. లోపల
అంత మంచి వైబ్రేషన్ అండి. ఎలాంటి వాళ్ళకైనా సరే మంచి మంచి కోరికలు, వాళ్ళ వ్యాపారం గురించి కానివ్వండి, లేదంటే ఫినాన్షియల్గా చాలా ఆర్థికంగా ఎంతవరకు అయితే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కోరికలు తీరినాయని ఎంతోమంది అక్కడికి వచ్చిన వాళ్ళు చెబుతూ ఉన్నారండి. నిజంగా మంచి రిజల్ట్ ఉంది. మీరు కూడా ఒక్కసారి వెళ్ళండి. ఎందువల్లంటే చెన్నైలో కూడా అండి మనం ఒకసారి వైద్యనాథ సాయిబాబా గారి గుడి గుడి గురించి చెప్పినప్పుడు ఎంతోమంది హైదరాబాద్ నుంచి, నెల్లూరు నుంచి, ఒంగోలు నుంచి అని చెప్పి అంతంత దూరాల నుంచి వస్తూ ఉన్నారు చెన్నై వరకు కూడా. అలాంటిది మీ మనకి ఆంధ్ర నుంచి కంచి అంటే కాంచీపురం వెళ్ళడం అనేది కూడా పెద్ద దూరం అని అనిపించడం లేదు నాకైతే. మనకి చెన్నై నుంచి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవరే పట్టిందండి. మీరు ఇంకా ఆంధ్ర నుంచి వెళ్ళే వాళ్ళైతే కనుక మీరు కూడా నమ్మకంతో వెళ్ళండి ఫ్రెండ్స్. ఇలాంటి లక్ష్మీ రాజ కుబేరుడి గుడి అనమాట ఈ గుడి పేరు. మీరు అలా వెళ్తూ ఉంటే హైవేస్లోనే మీకు కనిపిస్తుంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. తప్పకుండా వీలు చూసుకొని ఒకసారి వెళ్ళిరండి. మీకు కష్టం అని వచ్చినప్పుడు శివసఖ అనే మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నచ్చుతుంది అని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే చాలామంది కూడా తెలుసుకుంటారు.